హాయ్ అండి, welcome to Gainer's Academy. మనకు ఆంధ్రప్రదేశ్లో tet నోటిఫికేషన్ వచ్చిన విషయం అందరికీ తెలిసినదే. అందుకోసమే ఆల్రెడీ మనము 6th class నుంచి 10th class వరకు తెలుగు మొత్తం కంప్లీట్ చేసేసాం. ఇప్పుడు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయో ప్రీవియస్ పేపర్లను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఇది ఏంటంటే ఎస్ఏ సోషల్ వాళ్ళకు పోయినసారి టెట్లో జరిగినది. అంటే తెలుగు అందరికి కామన్గానే ఉంటుంది. ఎస్ఏ వాళ్ళ తెలుగు వేరు, ఎస్జిటి వాళ్ళ తెలుగు వేరు. అంటే గ్రామర్ కామన్గా ఉంటుంది కానీ కొన్ని మెథడాలజీ విషయంలో మాత్రమే డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకు తెలుగు మెథడాలజీ ఉంటుంది, ఎస్ఏ వాళ్ళకు 30 మార్కులు మొత్తం ఇవే ఉంటాయి. తెలుగు మెథడాలజీ ఎస్ఏ వాళ్ళకు ఉండదు. అంటే ఎవరికెవరికి, ఎస్ఏ సోషల్ వాళ్ళకు, ఎస్ఏ సైన్స్ వాళ్ళకు, మ్యాథమెటిక్స్ వాళ్ళకు, ఇంకా ఎస్ఏ వాళ్ళు ఎవరైనా కానీ లేండి, ఇంకా తెలుగు ఉన్న ప్రతి ఒక్కరికి 30 మార్కులకు ఇలానే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూస్తూ అర్థమయ్యేట్టుగా ఎలా మనం క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, వీటన్నిటిని ఫోకస్ చేస్తూ ముందుకెళ్దాం. సరేనండి. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఫస్ట్ పారాగ్రాఫ్ ఇస్తాను. పారాగ్రాఫ్ ఇచ్చినప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ది ఈ పారాగ్రాఫ్లో నుంచి క్వశ్చన్ ఎలా అడిగాడంటే కాస్త డెప్త్గా అడిగాడు. డెప్త్గా అడిగాడు కాబట్టి ప్రతి అసత్యాన్ని గుర్తించండి అన్నాడు. ఎప్పుడైనా కానీ మనము పారాగ్రాఫ్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మనకు కావాల్సింది ఎక్కడుందో చూసుకోవడానికి ఫస్ట్ డైరెక్ట్ పారాగ్రాఫ్ చదవకూడదు. మనకు కావాల్సిన క్వశ్చన్లో ఏం అడుగుతున్నాడు. ఉదాహరణకి ఇక్కడ డైరెక్ట్ ఇదే లేకుండా ఏదైనా ఒక చిన్న పాయింట్ అడిగాడు అనుకోండి, ఆ పాయింట్ క్వశ్చన్లో ఉంటుంది. ఆ పాయింట్ను ఒక్కటి వెతికి ముందు వెనక చదివితే మనకు ఈజీగా మన ఆన్సర్ పెట్టుకొని బయటికి రావచ్చు. అందుకోసమే ఎప్పుడైనా, ఇప్పుడే కాదు, పారాగ్రాఫ్ వచ్చిందంటే ఫస్ట్ మీరు క్వశ్చన్ చదవండి, దాని కిందనే ఉంటుంది క్వశ్చన్. క్వశ్చన్ చదివి వాడు ఆ పారాగ్రాఫ్లోంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అన్నది మనకు అర్థమవుతుంది. ఓకేనా? సరే, ఇక్కడ మాత్రం ఏంటి, పై గద్యాన్ని అనుసరించి అసత్యాన్ని గుర్తించండి అంటే మొత్తం గద్యమంతా చదివి ఏవేవో సత్యమైనది కాదు అసత్యాన్ని మనం పట్టాలట. అంటే సచ్చినట్టు ఇంకా పారాగ్రాఫ్ మొత్తం చదువుకోవాల్సిందే. ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు పారాగ్రాఫ్ మొత్తం చదవాలి. అదే మనకు కావాల్సిన పై పారాగ్రాఫ్లో ఏదో ఒక లైన్ ఇచ్చినారనుకోండి. ఇప్పుడు చూడండి, పసుపులేటికి విష్ణుకుండి అని మరి ఒక పేరు కలదు. క్వశ్చన్లో ఏ దానికి విష్ణుకుండి అని పేరు ఉన్నది అని పేరు ఇచ్చినాడు అనుకోండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, మనము స్పీడ్గా ఇంకా ఇక్కడల్లా ఏం వెతకము. ఇలా మన పదం ఎక్కడుంది, విష్ణుకుండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు ఈ పులి స్టాప్ దగ్గర నుంచి చదువుతాం మనం, అంతే. పసుపులేటికి విష్ణుకుండి అని మరి ఒక పేరు కలదు, ఇక్కడ ఉంది మన ఆన్సర్. అర్థమవుతుందా? ఎప్పుడైనా కానీ మనకి ఏం కావాలి అన్న దాన్ని బట్టి మనం, ఎందుకంటే టైం ఉండదు కాబట్టిగా మనం ఈజీగా టైం సేవ్ చేసుకోవచ్చు. ఇలా అసత్యము అన్న పదాన్ని మెన్షన్ చేయకపోతే మనకు వాడు ఏదైనా క్వశ్చన్ ఇచ్చా అంటే ఆ పదాన్ని పట్టుకోవాలి, ఆ పదం ఎక్కడుందో వెతుక్కోవాలి, అప్పుడు మనం స్పీడ్గా అవుతుంది. సరే, వీడు అసత్యం అన్నాడు కాబట్టి పారాగ్రాఫ్ మొత్తం చదవాలి. ఒకసారి చదువుతాను చూడండి. వినుకొండకు సమీపంలో పసుపులేరు అన్న చిన్న నది గలదు. అంటే వినుకొండ అనే ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంతానికి దగ్గరలో పసుపులేరు అని ఒక చిన్న నది పారుతూ ఉందట. ఇది గుండ్లమ్మలో బడును అంటే గుండ్లమ్మ అనే ప్లేస్లో పడి పారుతూ ఉంటుందంట. ఈ గుండ్లమ్మకు బ్రహ్మకుడి అని పేరు గలదు. అంటే శాసనాల్లో కనపడుతుంది. ఏది? ఈ గుండ్లమ్మ అనే ప్లేసుకు బ్రహ్మకుడి అనే వేరే పేరు ఉందని శాసనాల్లో కనపడుతుందట. ఈ పసుపులేటికి అంటే పైన పారుతున్న ఈ పసుపులేరు అనే ఏటికి, ఆ పసుపులేటికి విష్ణుకుండి అని మరి ఒక పేరు ఉంది. అంటే ఏటికే విష్ణుకుండి అని మరొక పేరు ఉన్నదట. అచ్చట తల ఎత్తిన వంశమే విష్ణుకుండులు. అక్కడ పుట్టిన వాళ్ళు ఎవరంట? ఈ విష్ణుకుండీలు అని మన చరిత్రలు కనపడతారు చూసినారా వీళ్ళు. వినుకొండకే విష్ణుకుండిపురం అని మరి ఒక పేరు కూడా ఉందంట. వినుకొండ అంటే మొదట్లో ఉన్న వినుకొండ, ఈ వినుకొండకే విష్ణుకుండిపురం అని మరొక పేరు కూడా ఉన్నదట. ఇది మన కంటెంట్. ఇప్పుడు చూద్దాం ఏంటంటే సత్యాలు. పసుపులేరుకు విష్ణుకుండి అని పేరు గలదు. పసుపులేరుకి ఏమున్నదట? ఇక్కడ చూడండి, ఇక్కడ పసుపులేరుకు విష్ణుకుండి అని మరి ఒక పేరు కలదు. అంటే ఇది సత్యము, అంటే మనం అసత్యం కదా పట్టుకోవాల్సింది. ఓకే. విష్ణుకొండకే విష్ణుకుండిపురం అని పేరు. ఇక్కడ చూడండి, వినుకొండకే విష్ణుకుండి అని పేరు. అంటే వినుకొండకే విష్ణుపురి అని పేరు కలదు. అంటే ఇది కూడా సత్యమే. నెక్స్ట్ నాలుగో చదువుతాను. పసుపులేరు గుండ్లమ్మలో కలుస్తుంది. పసుపులేరు గుండ్లమ్మలో బడును అనేది కదా, ఇది గుండ్లమ్మలో బడును అంటే ఇది కూడా సత్యమే. నాలుగోది అంటే ఇంకా అసత్యం అనేది ఏంటి? మూడోది, బ్రహ్మకుండికి పూర్వనామం విష్ణుకుండి అని శాసనాల్లో ఉందంట. బ్రహ్మకుండికి విష్ణుకుండి అని శాసనాల్లో ఏడుంది? శాసనాల్లో ఏముంది? గండ్లమ్మకు బ్రహ్మకుడి అని శాసనాల్లో ఉండేది. అంటే నదికి, గండ్లమ్మ అనే ఈ ప్లేసుకు బ్రహ్మకుండి అనే పేరు శాసనాల్లో ఉంది. కానీ ఇక్కడ బ్రహ్మకుండికి విష్ణుకుండి అని శాసనాల్లో ఉంది అని తప్పుగా ఇచ్చాడు. ఓకేనా? మనది తప్పుది ఏంటంటే ఆన్సర్ 3 అవుతుంది. ఇలాంటిది ఇచ్చినప్పుడు కంపల్సరీగా మనం చదువుకోవాల్సిన ఉంటే. ఇక్కడ చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక పై గద్యంలో సాటి లేనిది అని అర్థం ఇచ్చే పదాన్ని గుర్తుపట్టండి అన్నాడు. సాటి లేనిది, సాటి లేనిది అంటే అర్థాలు. ఇక్కడ చూడండి, ఇంకా అర్థాలన్నీ ఇక్కడ చూసినాం అనుకో, ఇక్కడ చూడండి ఎక్కడెక్కడ ఉన్నాయి మనకు అర్థాలు ఇచ్చేవి. అపారమైనది ఒకటి ఉంది, అద్వితీయమైనది ఒకటి ఉంది, అనంతమైనది ఒకటి ఉంది. ఈ మూడు మనకు ఆన్సర్ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు సాటి లేనిది, సాటి లేనిది అని అంటే దీనికి ఇంకా వేరేది ఇంకొకటి ఏది లేదు. ఈ సాటి లేనిది అన్నదానికి ఇంకొక పేరు ఏమంటే మనం ఏం వాడతామంటే అద్వితీయమైనది అంటాం. తెలుగులోని పదమే ఇది కూడా మనం లెసన్స్లో కనపడుతుంటుంది ఎక్కడన్నా, ఎందుకంటే తెలుగు మీద పట్టుంటే ఇది ఈజీ కూడా. సాటి లేనిదంటే అద్వితీయమైనది. ఇప్పుడు చూడండి పై గద్యంలో మీరు కావాలంటే ఈ గద్యం అంతా చదువుకోండి. పై గద్యంలో సాటి లేనిది అని అర్థం ఇచ్చేది అపారమైనది. అపారమైనది అంటే చాలా గొప్పది అని కాదు. నెక్స్ట్ అనంతమైనది, అనంతమైనది అంటే చాలా గొప్పది, అది కూడా కాదు. అఖండలం, అఖండలం అంటే ఖండాలను దాటేంత గొప్పది అని, అది కూడా కాదు. నెక్స్ట్ ఇది అద్వితీయమైనది, దీన్నే సాటిలేనిమైనది అంటారు. దీనికి అద్వితీయమైనది ఇంకొకటి ఏమీ లేదు అంటాం. అద్వితీయమైనది అంటే ఇంకా సాటి లేనిది మరొకటి ఏది లేదని. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకు తెలుగులో పద్యాలు ఇస్తారు. మీరు బాగా టెన్షన్ పడకండి, మామూలుగా వీలైనంత వరకు పద్యాలు చాలా ఈజీగానే ఉంటాయి. ఎందుకంటే తెలుగు మీద కాస్త పట్టు ఉన్నదంటే అవగాహన వస్తుంది. ఇంకా మన దరిద్రం అన్నది అనుకుంటే ఇంకా మనకంటే చండాలమైనడు ఇంకో ఉండడు. ఎప్పుడైనా కానీ పద్యం ఇచ్చినా కానీ మీరు ఫోకస్ చేయాల్సింది ఏంటంటే క్వశ్చన్. ఉత్తమ గురువు పేరు గుర్తుపెట్టుకొని వాడు ఏమడుగుతున్నాడు, ఉత్తమ గురువు ఎలాంటి వాడు? మంత్రాలు ఉపదేశిస్తాడు, కర్మబంధాలు తగిలిస్తాడు, యోగాన్ని ఉపదేశిస్తాడు, రాజధర్మాన్ని ఉపయోగిస్తాడు. ఇప్పుడు ఈ మూడు లైన్లో మీకు ఉత్తమ గురుడు ఎలా కనపడుతుంది? ఇక్కడ చూడండి, కళ్ళ గురుడు, మధ్య గురుడు, ఉత్తమ గురుడు. ఇక్కడ చూడండి, ఉత్తమ గురుడు ఏముంటుంది ఇక్కడ? ఏమేం కనిపిస్తున్నాయి మనకు? యోగ సామ్రాజ్యము. ఏం కనపడుతుంది? సింపుల్గా ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యము. ఇక్కడ యోగము అనే పదం ఎక్కడ కనపడుతుంది? ఆన్సరు మూడు దాంట్లో కనపడుతుంది. ఇదే మన ఆన్సరు. కళ్ళగురుడు, కళ్ళగురుడు అంటే మామూలుగా అబద్ధాలు చెప్పే గురువు. ఈడు కర్మ చేయాలని అంటగడతాడట. అంటే ఏంటి? కర్మాలు తగిలించాడట. ఎవరు? కళ్ళగురువు. మధ్య గురువు అంటే ఈడు సగం సగం గురువు, వాడికి పూర్తిగా చదువు రాదు, అలాగని సగం మళ్ళీ అట్టర్ ప్లబ్ గాడు కూడా కాదు. మధ్య గురుడు ఈడు ఏంటి? మంత్రచేయాలు ఉపదేశిస్తాడంట. మంత్రాలు ఎక్కడ బోధిస్తున్నారు మనకు తెలియదు. నెక్స్ట్ ఉత్తమ గురుడు యోగ సామ్రాజ్యాన్ని నిర్మిస్తాడు. అంటే ఉత్తమ గురుడు యోగాన్ని ఉపదేశిస్తాడు. అలాగే విశ్వదాభిరామ వినురావేమ, ఇది రాజధర్మాన్ని ఉపదేశిస్తాడు అనేది ఎక్స్ట్రాగా ఇచ్చాడు, ఇది అవసరం లేదు. ఇక్కడ చూడండి ఆన్సర్ మనది ఏమవుతుంది? 3 అవుతుంది. నెక్స్ట్ పద్యం ఇచ్చాడు. ఏంటి? సమర్థుడైన మంత్రి లేని రాజ్యం ఇలాంటిది. సమర్థుడైన మంత్రి లేకపోతే ఆ రాజ్యం ఎలాంటిది అంటే ఈ పద్యంలో సింపుల్గా ఉంటుంది, ఏం లే, మనం చదువుకునే విధానంలో ఉంటుంది. ఇక్కడ చూడండి, మంత్రి గలవాని రాజ్యము, మంత్రి ఉన్నవాని రాజ్యము తంత్రము చెడకుండా నిలుచు దరచు ధరలు, ధరలు అంటే భూమిలో, అంటే మంత్రి ఒకవేళ ఉంటే ఆ రాజ్యము తంత్రము చెడకుండా అంటే పట్టు చెడిపోకుండా ఈ ధరలో ఎప్పటికీ ఆ రాజ్యం నిలబడుతుందట. మంత్రి విహీనుని అంటే ఏంటి? మంత్రి లేనివాడు. మన క్వశ్చన్ ఏంటి? సమర్థుడైన మంత్రి లేని రాజ్యమే కదా. ఈ మంత్రి లేని వాని రాజ్యము జంత్రపు గీలూడిన అని అంటే గీలూడిన అని చదువుకో, జంత్రపు కీలూడినట్లు అట్లా చదువుకోవాలి. అలా చదువుకుంటే ఈజీగా అర్థమవుతుంది. కీలూడినట్లు జరుగదు సుమతి. ఇప్పుడు ఎందుకంటే మన తెలుగు పదాలలో వాళ్ళు ప్రాసలకు వచ్చే విధంగా అలాగే ఛందస్సుకు వచ్చే విధంగా కీ గీ పదాలు వాడుతూ ఉంటారు. ఇక్కడ గీలూడిన, గీలూడినలో ఏం కనపడుతుంది మనకు? కీలూడిన అని కనపడుతుంది. ఇప్పుడు చూడు, సమర్థవంతుడైన మంత్రి లేని రాజ్యం. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చినాడు? కీలూడని యంత్రం అని ఇచ్చాడు. అర్థమవుతుందా? కీలు ఊడని యంత్రం అని ఇచ్చాడు. అంటే ఇది కాదు, మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఫస్ట్దే పెట్టాడు. ఇక్కడ గీలు గీలు ఉందే కొట్రా నాయన ఫస్ట్ మార్క్ అని కొడతాము, ఆ తర్వాత కీ చూసుకునేటప్పుడు మన బుడ్డి ఆరిపోతుంది. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కీలూడిన కాదు, కీలూడని కాదు, కీలూడిన యంత్రం. అర్థమవుతుందా? ఇది మన ఆన్సర్ అవుతుంది.
ఇక్కడ కీళ్ళు ఇరిగిన మంత్రి అని పెట్టాడు, ప్రాణం లేని శరీరం ఏంటంటే రాసినాడు. సరే, నెక్స్ట్ పుట్టపర్తి సాయిబాబా గారి సూక్తులను ఆశావాది ఏం చేశాడు? ఆశావాది గారు ఈ పేరుతో పద్య రూపంలోకి రాశాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కవి పరిచయంలోంచి వచ్చింది. కవి పరిచయాలు కంపల్సరీగా నేర్చుకోవాలి, ఇంకా తప్పదు, ఏం చేద్దాం. ఎక్కడి నుంచి? విభూతి గీత అన్న దాంట్లోంచి వచ్చింది. నెక్స్ట్ ప్రౌఢ దేవరాయల ఆస్థానంలో వీరిని ఓడించి శ్రీనాథుడు కనకాభిషేకాన్ని పొందాడు. చాలా ఇంపార్టెంట్ ఆ లెసన్లో. ఎవరిని? గౌడ డిండిమ భట్టు అని ఆయన ఓడించి కనకాభిషేకాన్ని పొందుకున్నాడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రచనలు రచయిత్రులు. ఇవేంటి? మనకు దరిద్రం అంటే ఇట్నే ఉంటుంది, ఎందుకంటే మనం అన్నీ నేర్చుకోక కొన్నిసార్లు కవి పరిచయాలు వదిలేస్తూ ఉంటాం కాబట్టి ఇలా తగులుతూ ఉంటాయి. ఇది ఏంటంటే గాజు బొమ్మలు. గాజు బొమ్మలు అన్నది ఎవరంటే పింగళి బాలాదేవి గారు. నెక్స్ట్ గొడుగు సత్యవతి. నెక్స్ట్ చంద్రగ్రహణం, ఇది కొలుకూరి స్వరూపరాణి. ఇంకా అనాథ మిగిలింది పవని నిర్మల ప్రభావతి. ఇవి మామూలుగా అయితే జతపరిచే నాకు తెలుసు కాబట్టి నేను జతపరిచాను. మీకు రావాలంటే ఏమవుతుంది? నేర్చుకొని ఉండాలి, ఇంకా తప్పదు, ఏం చేస్తాం. అది ఇవన్నీ ఎక్కడ కనపడుతున్నాయి? ఆ అన్నదానికి ఏంది? లా, ఆకు లా, రెండు మూడు ఉన్నాయి ఆకు లాలు. సరే, రెండు ఆకు, రెండు ఆకు పి, రెండో ఆకు చీ సారీ అదో మిస్ అయింది, రెండో ఆకు యా కదా, రెండో యాకు పి చి యా పి సత్యవతి యా, ఇక్కడ రెండో దానికి యా ఇక్కడ ఉంది. ఇది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ మర్రి చెట్టు. మర్రి చెట్టు లెసన్ చదవాలి, అందుకే లెసన్ చదివితే ఈజీగా. మర్రి చెట్టు ఏంటంటే తన గురించి తాను మాట్లాడుకుంటుంది. తన గురించి తాను మాట్లాడుకోవడాన్ని ఏమంటారంటే స్వగతం అంటాం. ఇక్కడ చూడండి, ఇది ఒక లెసన్లోంచి వచ్చింది. అడవిని ఊయలూగించే వాయు రాగాలను విన్నా ఓరు జలపాతల బృందాలను అధిరోహించావని షేక్ ఖాజా హుస్సేన్ గారు ఈ కవితలో చెప్పాడు. ఏది? చిరమాలిన్యం. చాలా ఇంట్రెస్ట్ టాపిక్, చిన్నగా ఉంటుంది లెసన్, అద్భుతమైనది. ఏంటది? చిరమాలిన్యం. కాబట్టి లెసన్లు చదవాలి అందుకే. సోందేవుడు 10th class first lessons వచ్చింది. శివాజీ పాత్రలు గల పాఠం, పాత్రలు సన్నివేశాలు అడుగుతాడు. ఈ పాత్రలు ఏ పాఠంలో ఉన్నవి? ఏది? మాతృభావన అన్న పాఠంలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ప్రత్యక్ష కథనంలోకి మార్చడం. నేను ఆల్రెడీ మన దాంట్లో గ్రామర్లో వివరంగా చెప్పాను. పరోక్ష కథనంలోంచి ప్రత్యక్ష కథనంలోకి, ప్రత్యక్ష కథనంలోంచి పరోక్ష కథనంలోకి ఎలా మార్చాలని వివరంగా సింపుల్గా చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చినాడు? పరోక్ష కథనం ఇచ్చి ప్రత్యక్ష కథనంలోకి మార్చమన్నాడు. పరోక్ష కథనం అంటే ఏంది, ప్రత్యక్ష కథనం అంటే ఏంది? నేను సింపుల్గా ఒక మాట చెప్తాను. ప్రత్యక్ష కథనము పరోక్ష కథనం అంటే ఏంటంటే, ఇప్పుడు ఎవడో ఒకటి చెప్పిన విషయము మరొకడు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అంటాడు. ఉదాహరణకు సుబ్బారావు ఒక పాఠం చెప్తున్నాడు సుబ్బారావు అనే ఆయన తెలుగు టీచర్ అనుకోండి, ఆయన ఒక పాఠం చెప్తున్నాడు. ఏ పాఠం చెప్పాడు? మర్రి చెట్టు అన్న పాఠం చెప్తున్నాడు. మర్రి చెట్టు అనే పాఠంలో సుబ్బారావు ఏమన్నాడంటే మర్రి చెట్టు మీద పిల్లి కలదు అని సుబ్బారావు అన్నాడు. మర్రి చెట్టు మీద పిల్లి కలదు అని సుబ్బారావు చెప్పాడు. అది నేను మీకు వచ్చి చెప్తున్నా. ఏమని చెప్పాను? మర్రి చెట్టు మీద పిల్లి కలదని సుబ్బారావు చెప్పాడు. అలా కాకుండా నాకున్న పదం మెన్షన్ చేద్దాం, ఇంకా బాగుంటుంది, అప్పుడు మీకు అర్థం. సుబ్బారావు తెలుగు పాఠం చెబుతూ మర్రి చెట్టు మీద నాకు పిల్లి కనిపించింది అని చెప్పాడు. మర్రి చెట్టు మీద నాకు పిల్లి కనిపించింది సుబ్బారావు తెలుగు పాఠం చెప్తున్నాడు. ఇప్పుడు నేను మీకు వచ్చి ఆ పాఠం ఎలా, అదే మాటను ఎలా చెప్తాను? తనకు ఏమంటాను, నేనేమంటాను, తనకు మర్రి చెట్టు మీద పిల్లి కనిపించిందని సుబ్బారావు చెప్పాడు అంటాను. ఇప్పుడు అర్థమైందా మీకు? తనకు మర్రి చెట్టు మీద పిల్లి కనిపించిందని సుబ్బారావు చెప్పాడు. అంటే వేరే వాళ్ళు చెప్పిన విషయాన్ని నేను విని ఇది వచ్చి మీకు చెప్తున్నా. తనకు మర్రి చెట్టు మీద పిల్లి కనిపించింది సుబ్బారావు, ఇది పరోక్ష కథనం. ఇప్పుడు నేను దీన్ని ప్రత్యక్ష కథనంలోకి చెప్పాలంటే సుబ్బారావు మాదిరి ఫీల్ అవుతూ మాట్లాడాలి. ఇప్పుడు ఈ సెంటెన్స్ ఏమని, తనకు పిల్లి కనపడింది కదా, ఆయన ఏమని చెప్తాడు? నాకు పిల్లి కనిపించింది అని ఇన్వర్టెడ్ కామాస్లో పెట్టి సుబ్బారావు చెప్పాడు అంటారు. అంటే తనకు ఏమైపోతుంది? ప్రత్యక్ష కథనంలోకి వచ్చేసరికి నాకుగా మారిపోతుంది. ఇక్కడ పైన ఇన్వర్టెడ్ కామాస్ లేవు, దాన్ని కొత్తగా చేరుస్తాం. ఆల్రెడీ మీకు దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది వింటే మీకు ఈజీగా అర్థమవుతుంది, లేకపోతే ఇదేదో గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మార్చాలంటే తనకు ఏముండాలి? నాకుగా మారిపోవాలి. ఇక్కడ తనకు పరీక్షల్లో, తనకు అంటే నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి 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 అని ఇంతటితో ఇన్వర్టర్స్ కామాస్ కోట్, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి అని మన కంటిన్యూగా రఫీ చెప్పాడు. ఈ పాయింట్ ఎక్కడ ఉంది? ఇక్కడ తనకు, నాకు ఎక్కడ మారింది? ఇక్కడ ఉంది ఒక నాకు ఉంది, ఇక్కడ ఒక నాకు ఉంది. నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి అని ఇక్కడ లేదు అని ఇన్వర్టర్స్ కామాస్ ఎక్కడ ఉంది? ఇక్కడ కాదు ఉండాల్సింది, వచ్చాయి అన్న దగ్గర ఉండాలి. ఇక్కడ చూడండి, నాకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చాయి, ఇక్కడ కరెక్ట్గా ఉంది అని రఫీ చెప్పాడు. ఇది మన ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్, ప్రముఖులు రాసిన లేఖలలో సాహిత్య విలువలు ఉంటాయి. అలాంటి ఆ లేఖలు పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠం ఉంటుంది, పాఠం యొక్క ఉద్దేశాలు ఉంటాయి చూసినారా? ఆ పాఠము, కవి పరిచయం, దాని కింద నేపథ్యం, మూడోది ఉద్దేశము. ఆ ఉద్దేశంలోంచి అడిగాడు. ఏంటి ఈ ఉద్దేశము? ప్రముఖులకు లేఖలు రాస్తే సాహిత్య విలువలు ఉంటాయి, అలాంటి లేఖలను పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఏది? ప్రియమిత్రునికి అన్న ఒక లెసన్ ఉంటుంది 7th క్లాస్లో, అందులోంచి క్వశ్చన్ వచ్చింది. నెక్స్ట్, విపుల తేజ సమేత బహుళ విఖ్యాత యాచక పారిజాత అని కుసుమ ధర్మన్న ఎవరి గురించి కొనియాడారు? 6th క్లాస్లో ఉంది భరతమాత అన్న లెసన్లో భరతమాత గురించి ఆయన గొప్పగా పొగడడం అన్నది జరిగింది.
క్రింది పద్య పాదాలను సరైన క్రమంలో అమర్చండి. ఇది 6thలోనే 7th క్లాస్లోనే ఉంది. నీటి మీద వ్రాత నిజము దుర్జన మైత్రి చేయుచుండగానే నశించుచుండు, అది ఏ సజ్జనాలయందు జల్పితినేమి రాత గీతినట్టి గీతగాదే. ఏది ఇది 7th క్లాస్లో ఉంది. ఈ ఈ ఫస్ట్ ఈ ఈ ఆ ఆ ఇదే ఫస్ట్ది ఆన్సరు. మోలి పదానికి అర్థం రాయండి. మోలి అంటే మోలీలు వేసాడని గంగిరెద్దు గురించి మాట్లాడతాం. మోలి అంటే ఏంటంటే రీతి, గంగిరెద్దు అనే లెసన్ నుంచి వచ్చింది అది. మౌనము దాల్చువాడు ఉత్పత్తి అర్థం. మౌనం దాల్చువాడు ఎవరంటే మౌని. ఒకవేళ ముని అన్నా కానీ కరెక్టే, ముని ఉన్నా మౌని అన్నా రెండు కరెక్టే ఆన్సరు. ఈ మౌనము దాల్చువాడు, ఈ ముని అన్న పదం పుట్టడానికి కారణం ఏంటంటే ఈ మౌనము దాల్చువాడు అతడు సైలెంట్గా ఉంటాడు కాబట్టి అతన్ని మౌని అంటారు, అలా వచ్చింది. నెక్స్ట్ ఇది ప్రకృతి వికృతులు అంతే, యాజ్ it ఈజ్గా లెసన్లో ఉన్నట్టు యాజ్ it ఈజ్గా నేర్చుకోవాల్సిందే. తానము అంటే స్నానము దగ్గర దగ్గరగా ఉంటాయి. అవి ఏంటో ఈ ప్రకృతులు ఏంటి వికృతులు ఏంటి నేను వివరంగా మన క్లాస్లో చెప్పాను. వేటిని ప్రకృతులు అంటారు, ఏటిని వికృతులు అంటారు. నెక్స్ట్ చీరు. చీరు అంటే మనకు తెలిసింది ఏంటంటే చీరు అంటే ఏంటంటే చీల్చడం అని, చీల్చడము దాంతో పాటు పిలుపు అని కూడా అర్థం వస్తుంది. అంటే ఆన్సర్ ఏమవుతుంది మనకు ఒకటోది అవుతుంది. నది, నది అనేదానికి పర్యాయపదం. నది అంటేనే మనకు తెలిసింది ఏంటి, నది అన్న ఏరు అన్న ఒకటే కదా. ఇక్కడ నది అవిషి ఇవన్నీ మనకు చెప్పాను, ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది పర్యాయ పదంలో మనకు అర్థం వస్తుంది. ఇక్కడ చూడండి, ఒకటి జనరల్ పద్యం అడిగాడు. నిజంగా కొత్తగా అంటే తెలుగు మీద పట్టులేని వాళ్ళు చూసినారంటే ఇది భలే అయిపోతారు, ఏందిరా ఇది అనుకుంటారు, కోపం కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు అర్థమవుతాయి. శతపత్రంబుల మిత్రుమి, పత్రముల మిత్రుడు అంటే ఎప్పటికైనా కానీ ఆకులకు మిత్రుడిని ఎప్పుడు సూర్యుడు అంటాం మనం. సూర్యుడిని ఆకుల యొక్క మిత్రుడు అంటారు. శతపత్రంబు మిత్రుని సుత చంపిన, సూర్యుని యొక్క సుతుడెవడు? కర్ణుడు. సూర్యుని సుత అంటే కుమారుడు, సూర్యుని యొక్క కుమారుడు. సుత చంపిన అంటే కర్ణుని చంపిన వాడెవరు? అర్జునుడు. సుత చంపిన వాని బావ, అర్జుని యొక్క బావ ఎవరు? కృష్ణుడు. బావ సూనిని, సూనిని అంటే కృష్ణుని యొక్క కుమారుడెవడు? మన్మధుడు. సూనిని మామన్, మామన్ అంటే ఎవరు? మన్మధుని యొక్క, అంటే ఈ మన్మధుడు అంటే కృష్ణుని యొక్క మామ, కృష్ణుని యొక్క కుమారుడు మన్మధుడు. మన్మధుని యొక్క మామ ఎవరు? చందమామ. చందమామ. ఇప్పుడు మామన్, సూనిని మామన్, చందమామ వచ్చాడు. చందమామ సతతము దాల్చాడు. చందమామను తలలో దాల్చిన వాడు ఎవరు? శివుడు. శివునికే కదా మనకు చంద్రుడు తలలో ఉంటాడు. సతతము దాల్చినవాడు, దాల్చినవాడు. నాతని సుతుడు అంటే శివుని యొక్క కొడుకు ఎవరు? వినాయకుడు. వినాయకుడు వాహనం, వినాయకుని యొక్క వాహనం ఏంటి? ఎలుక.
ఎలుక వైరి, ఎలుకకు వైరి, ఎలుకకు శత్రువు ఏంటి? ఎలుకకు పిల్లి. మళ్ళీ ఏమంటున్నాడు? పిల్లికి వైరి, పిల్లికి వైరి ఏంది? పిల్లికి వైరి కుక్క. మనకు లాస్ట్లో ఆన్సర్ ఏమొచ్చింది? కుక్క వచ్చింది. ఇప్పుడు చూడండి నేను చెప్తాను. పైపు పొడుపు కథకు సమాధానం ఏంటి? పై పొడుపు కథకు సమాధానం ఏంటి? కుక్క ఫస్ట్ ఆప్షన్లోనే పెట్టినాడు. ఇదేదో మ్యాథమెటిక్స్ మాదిరి అంత గందరగోళం చేశాడు. ఇదేంటంటే తెలుగులో మీనింగు, మన గ్రంథాల మీద కాస్త పట్టు, ఇవన్నీ చమత్కార పద్యాలు, ఇవన్నీ ఎక్కడ టెక్స్ట్ బుక్లు ఉండవు. ఇవన్నీ లేకపోయినా అడుగుతాడు అంతే. ఇవి ఏం చేయాలి, మన దరిద్రమైనప్పుడే ఇటు వస్తాయి. శతపత్రముల మిత్రుడు, శతపత్రాల మిత్రుడు సూర్యుడు, సూర్యుని కుమారుడు కర్ణుడు, కర్ణుని చంపింది అర్జునుడు, అర్జుని బావ కృష్ణుడు, కృష్ణుని కుమారుడు మన్మధుడు, మన్మధుని మామ చందమామ, చందమామ సతతము దాల్చిన చందమామను తలలో దాల్చిన వాడు శివుడు, శివుని యొక్క కొడుకు వినాయకుడు, వినాయకుని యొక్క వాహనము ఎలుక, ఎలుక యొక్క వైరి పిల్లి, పిల్లి యొక్క వైరి కుక్క, సున్నం బిదుగు. అది ఒక చమత్కార పద్యం. పైపు కొడుకు సమాధానం ఏంటి? కుక్క ఆన్సర్ అవుతుంది. మన దరిద్రం ఉంటే ఇటు వచ్చాయి, ఏం చేస్తాం. నెక్స్ట్, క్రింది వాటిలో జాతీయం కానిది. జాతీయాలు అంటే ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే మనం ఏదన్నా జాతీయాలు సామెతలు రెండు రకాలు. సామెతలు అంటే ఏంటంటే దాని మీనింగ్ అందులోనే ఉంటుంది, కానీ జాతీయాలు దాని మీనింగ్ అందులో ఉండదు. మనం ఒకటి చెప్తుంటాము, ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇంకొకటి అర్థం కావాలని. ఇప్పుడు నేను ఒకటి జాతీయం చెప్తా, మీకు సింపుల్గా అర్థమవుతుంది. ఏంటంటే పోలీసులను చూసి దొంగ కాలికి బుద్ధి చెప్పాడు, కాలికి బుద్ధి చెప్పాడు. ఇప్పుడు నేను అలా చెప్పాను, పోలీసులను చూచి దొంగ కాలికి బుద్ధి చెప్పాడు. కాలికి బుద్ధి చెప్పడం అంటే ఏంటి? అక్కడ కాలు ముందర పెట్టుకుని పోలీసులు వచ్చినా నీకు బుద్ధి ఉందా లేదని మాట్లాడమా? కాలికి బుద్ధి చెప్పడం అంటే కాలు పట్టుకుని బుద్ధి చెప్పుకోవడం కాదు అక్కడ. అంటే దాని అర్థం ఏంటి? అక్కడి నుంచి పరిగెత్తినాడని అర్థం. కాలికి బుద్ధి చెప్పంటే అందులో మీనింగ్ అందులో లేదు. మొత్తం సెంటెన్స్లు భావాన్ని ఆలోచన చేస్తే పోలీసులు చూడగానే దొంగ పరిగెత్తినాడనే భావం వస్తుంది. అర్థమవుతుందా? వీటిని జాతీయాలు అంటారు. అంటే దాని మీనింగ్ అందులో ఉంటుంది, వేరే ఏదో ఉంటుంది. ఓకేనా? వీటిని జాతీయాలు అంటారు. చూద్దాం ఇందులో వీడు ఏమి ఇచ్చాడు ఎగ్జామ్లో? జాతీయం కానిదని ఇచ్చాడు. నిమ్మకు నీరెత్తు, రూపు మాపడం, కాలధర్మం చేయడం, ఈ మూడు మన టెక్స్ట్ బుక్లో యాజ్ it ఈజ్గా 7th క్లాస్లో కనపడుతూ ఉంటాయి. నిజంగానే మూడు ఉన్నాయి. ఏంటి నిమ్మకు నీరెత్తునంటే ఏమన్నా చేసుకో, చంద్రబాబు ఎప్పుడన్నా పరిపాలన చేసుకుని ఏమన్నా చేసుకొని, జగన్ ఏమన్నా చేసుకుని, మోడన్నా ఏమన్నా చేసుకుని, మేము ఇట్నే ఉంటాం. ఏం పట్టనట్టుంటే నిమ్మకు నీరెత్తి ఉండరు. రూపుమాపడం, రూపుమాపడం అంటే ఏంది? ఆ రూపాన్ని చెరిపేయడం కాదు, అసలు ఒక వ్యక్తిని లేకుండా చేయడం, పూర్తిగా ఒక పని కంప్లీట్ చేయకుండా చేయడం. కాలధర్మం చెందడం, కాలధర్మం చేయడం అంటే చచ్చిపోయినాడు అనేది దాని అర్థం. అంటే ఇందులో మీనింగ్స్ ఇందులో ఉండవు. అభ్యాసం కూసు విద్య అంటే నేర్చుకొనగా నేర్చుకొనగా చదువు వస్తుంది. ఇందులో దాని మీనింగ్ అందులోనే ఉంది. ఇదేంటి? ఇది ఒక సామెత. ఇవన్నీ ఏంటి? పైన జాతీయాలు. ఇది రెండు నాలుగు తేడా.
నా పెంపుడు ఏనుగు పేరు కరి, నాకో పెంపుడు పావురం కూడా ఉంది, దాని పేరు చిత్రకం. ఈ మాటలు ఏ పురుషులో రాయబడ్డాయి? నేను పురుషులు చెప్పాను. ఏంటంటే ఉత్తమ పురుషము, మధ్య పురుషము, ప్రథమ పురుషము. మూడే మూడు పురుషాలు ఉన్నాయి. మూడు గురించి నేను వివరంగా చెప్పాను. ఉత్తమ పురుషం వివరంగా చెప్పాను, ప్రథమ పురుషం అంటే ఏంటో చెప్పాను, మధ్యమ పురుషం అంటే ఏంటో చెప్పాను. ఉత్తమం మన గురించి మనం చెప్పుకుంటే, నా గురించి నేను చెప్పుకుంటే, నాకు సంబంధించిన వాటి గురించి చెప్తే అది ఉత్తమ పురుషం అంటే. అందుకే మీకు సింపుల్ కోడ్ కూడా చెప్పాను. ఉత్తము, నేను మంచోణ్ణి, నేను ఉత్తముణ్ణి. మన దృష్టిలో మనమే ఉత్తములం, పక్కన వాళ్ళు మనం ఎంత నీచులమైన తాగుడుపోతాం మనం కానీలే, మన దృష్టిలో మనం మంచోళ్ళం అంతే. అంటే నా గురించి నేను చెప్పుకుంటే అదే ఉత్తమం. ఇప్పుడు చూడండి, నా పెంపుడు, నాకు అంటే నాకు సంబంధించిన వాటి గురించి మాట్లాడతా అంటే ఏంటిది? ఉత్తమ పురుషం. నా గురించి నేను చెప్పుకుంటే ఉత్తమ పురుషం. అలా కాకుండా నా కళ్ళ ముందర ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ గురించి చెప్తే వాళ్ళను మధ్యమ పురుషం అంటాం. అలా కాకుండా ఎక్కడో ఉన్న ఒక వ్యక్తిని గురించి అతడు, ఆమె ఇలా మాటలు ఉపయోగిస్తుంటే వాళ్ళు ప్రథమ పురుషం. ఎంత కాదు, మీరు ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళా కదా మళ్ళీ మీరు ఆల్రెడీ ఆ లెసన్లో వినింటే అర్థమవుతుంది. పరలతో చెప్పి కోలుకో యుక్తి కాదు. కింద గీసిన ప్రత్యయానికి విభక్తి రాని, విభక్తులు లేకుండా ఉండవు. 6th class నుంచి చెప్పుకుంటూ వచ్చాను మీకు. 6th క్లాస్లో ఒక బాక్స్ నేర్పించి ఆ బాక్స్ ఎలా నేర్చుకోవాలన్నా కూడా చెప్పాను. డుమువులు ప్రథమ విభక్తి, నీనులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చెన్ తోడంతో తృతీయ విభక్తి. ఇక్కడ చూడు తో వచ్చింది. తో అంటే ఏంటి? చేతన్ చెన్ తోడంతో తో తృతీయ విభక్తి. ఈజీగా ఒక మార్కు తెచ్చుకుంటారు అంతే. అందుకని నేను క్లారిటీగా చెప్తూ వచ్చాను. మాతృభూమి, మాతృభూమి అంటే ఏ దాని గురించి చెప్తుంది? దేశభక్తి, కుటుంబ విలువల గురించి మాట్లాడుతుంది. ఆ లెసన్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో ఇద్దరు పర్సన్స్ కనపడతాడు. ఒకడు ఆర్మీకి పోరా అని వాడికి పోవాలని ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకోరు. ఇంకొకడు పోవాలనుకుంటాడు, వాళ్ళ అమ్మ నాన్న ఒప్పుకొని అతన్ని పంపిస్తాడు. ఇలాంటివి దేశభక్తి, కుటుంబ విలువలు రెండు దాని గురించి మాట్లాడేది ఏంటంటే మాతృభూమి అన్న లెసన్ 8th క్లాస్లో ఉంది. ఈ సూత్రం అకారానికి ఏఆలు పరమైతే ఐకారము, ఓవులు పరమైతే ఔకారము, ఏకాదేశం వచ్చింది. ఏంది? వృద్ధి సంధి. ఆల్రెడీ మీకు వివరంగా చెప్పాను అందులో. క్రింది వాటిలో ద్విరుక్త టకార సంధి, సందులన్నీ క్లారిటీగా చెప్పుకుంటూ వచ్చాను. ద్విరుక్త టకారము రెండు దానిలకు టాకు టావత్తే ఉంటుంది. ఇక్కడ చూడండి, అన్ని దానిలకు టాకు టావత్తే ఉంది. ఇదేంది? చందనిధి అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి ఎలా చెప్పాను, ద్విరుక్త టకార సంధికి కురు కడు కడు నీడు అని ఒక సూత్రం చెప్పాను. అంటే మనం విడదీసినప్పుడు కడు కురు కడు నడు నిడు ఈ పదాలు రావాలి. ఇక్కడ చూడండి వీటన్నిటికి వస్తుంది. ఇక్కడ చూడండి పట్టణంబు ప్లస్ ఇది, పట్టణంబు ప్లస్ ఇది. ఇక్కడ చూడ పట్టణంబు ప్లస్ ఇది కలిపితే పట్టణం బిది, పట్టణం బది, పట్టణంబు ప్లస్ అది, అది కదా, పట్టణంబు ప్లస్ అది కలిపితే పట్టణం బది. ఇదేంది? అత్వసంధి.
ఈ అత్వసంధి అంటే పట్టణం బది, ఇది కాదు మనకి ఇక్కడ టాకు టావత్తుంది దిరుక్త టకార సంధి అనుకోకూడదు. ఇది ఒక్కటి కాదు, మిగతాదన్నీ నీకు సూత్రం ప్రకారంగా చెప్పాను. అది చిరు ప్లస్ ఎలుక, కడు, చిరు కడు నడు నేడు అనే అటు సూత్రాల ప్రకారం చెప్పాను. ఈజీగా నేర్చుకుంటారు, ఆడ నేర్చుకునే వాళ్ళు ఇది ఇలా ఈజీగా అయిపోతుంటాయి. కింది వాటిలో సంభావన పూర్వపద కర్మధారయ సమాస. సంభావన అంటేనే నేను వివరంగా చెప్పాను, పేర్లను మెన్షన్ చేస్తుంది. ఒక వ్యక్తి యొక్క పేర్లు అంటే గంగా నది, నది యొక్క పేరేంటిది? గంగా అన్నది నది పేరు. ఇలా పేరు అంటే పూర్వపదంలో పేరు ఉంటే దానిని సంభావన అంటారు. ఇక్కడ చూడండి, అదేంటంటే ఒక పుష్పం ఉంది. ఏ దాని పుష్పం అది? పారిజాత పుష్పం. పారిజాతం అన్నది పేరు, దాని యొక్క దీన్ని సంభావన పూర్వపద పరమధారయ సమాసం. నెక్స్ట్, విరాగి తన రాగి పాత్రను వదిలిపెట్టాడు. ఇక్కడ చూడండి, రాగి రాగి అర్థభేదంతో ఉన్నాయి, పక్కన పక్కలే దూరం దూరంగా ఉన్నాయి. దీనిని యమకము అంటారు. ఆల్రెడీ దీని గురించి అన్ని సందులు వివరంగా చెప్పాను. నీ పలుకు నభోమండలాన్ని సృష్టిస్తుంది. అలంకారాలన్నీ వివరంగా చెప్పాను. నభోమండలం అంటే ఆకాశాన్ని. నువ్వు మాట్లాడితే ఆకాశాన్ని తగులుతుందంట. ఆకాశాన్ని తగులుతుంది ఎవరిదైనా? తగలదు. మనం చెబుతున్నవాడు గట్టిగా మాట్లాడినాడని అంటే దాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఉత్పల పద్యంలో మొత్తం ఉండే ద్వక్షరాల గణాలు, ఉత్పలమాల, చంపకమాల, శార్దుల, మత్తేభం ఇవటిని గురించి చెప్పాను. ఈ నాలుగు కంపల్సరీగా నేర్చుకోమని చెప్పాను. అందులో ఉన్న గణాలు ఏంటి? ద్వక్షర గణాలు. ఈ 8th class వివరించి చెప్పాను. 3 అక్షరాల గణాలు, 2 అక్షరాల గణాలు. హగనం వగనాన్ని ఏమంటారు మనము? 2 అక్షరాల గణాలు అంటారు. హగనాన్ని వగనాన్ని. ఉత్పలమాలలో ఏమేమి గణాలు వచ్చాయి? బర నభ బరవ, అవి కూడా నేర్చుకోమని చెప్పిన. బర నభ బరవ. ఇక్కడ ఏంది? 2 అక్షరాల గణము ఒకటి ఉంది. అంటే ఉత్పలమాల అంటే 4 లైన్లు కదా. మొదటి దాంట్లో ఒకటి, రెండో దాంట్లో ఒకటి, మూడో దాంట్లో ఒకటి, నాలుగో దాంట్లో ఒకటి. మొత్తం ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. 4 ద్వక్షర గణాలు ఉన్నాయి. 2 అక్షరాల గణాలు 4 ఉన్నాయి. అది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఇది మనకు తెలుగు పోయినసారి టెట్లో వచ్చినది. ఇవన్నీ మీకు నాకు తెలిసి రోజు ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఎందుకంటే క్వశ్చన్ యొక్క పేపర్ యొక్క ఒరవడి అర్థమైతే ఈజీగా మార్కులు తెచ్చుకోవచ్చు. అందుకోసమే. ఓకేనండి, నెక్స్ట్ దాంట్లో మరొక దాని గురించి చూద్దాం. Thank you అండి, thank you very much.